Hello friends, welcome to my channel Telugu Impossible. ఈ వీడియోలో మనం the best 20 facts గురించి తెలుసుకుందాము. ఫ్యాక్ట్ నెంబర్ 1, సౌదీ అరేబియాలో the line నగరం పూర్తిగా కార్లు లేని నగరంగా నిర్మించబడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, నియోమ్ ప్రాజెక్ట్లో 9 ప్రధాన జోన్లు ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 3, ఆక్సాగన్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద floating industrial city. Fact number 4, Trojena నగరంలో 2029 వింటర్ ఏషియన్ గేమ్స్ నిర్వహించబడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, సిందాలా అనేది లగ్జరీ ఐలాండ్. అంతేకాకుండా ఇది yacht tourism hub. Fact number 6, the Mukaab 400 మీటర్ల ఎత్తు, పొడవు, వెడల్పుతో ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, మ్యాగ్లేవ్ ట్రైన్లు తక్కువ శబ్దం, అధిక వేగంతో పనిచేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 8, లుసైల్ సిటీ ఖతార్లో మొట్టమొదటి smart city. Fact number 9, ట్రోజేనాలో వాల్ట్ అనే హైటెక్ నివాస గుడారాలు ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 10, నియోమ్ నిర్మాణ వ్యయం సుమారు $500 బిలియన్. ఫ్యాక్ట్ నెంబర్ 11, ఆక్సాగన్ పూర్తిగా automated city. Fact number 12, Lusail Doha నగరాన్ని మోడ్రన్ మెట్రో రైలు కలుపుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 13, సిందాలాలో 3 లగ్జరీ గోల్ఫ్ కోర్టులు ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 14, ఆక్టాగన్ 10 మిలియన్ల చదరపు మీటర్ల విస్తరణలో నిర్మించబడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 15, ట్రోజేనాలో ది బౌ అనే సబ్మెరైన్ హోటల్ ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 16, సిందాలాలో 413 లగ్జరీ యాచ్లకు డాక్ ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 17, ముకాబ్ పైన హోలోగ్రఫిక్ లైట్ షోలు ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 18, the లైన్లో ఇంటెలిజెంట్ వాతావరణ నియంత్రణ వ్యవస్థ ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 19, ట్రోజేనా మిడిల్ ఈస్ట్లో అత్యంత ఎత్తైన tourism spot. Fact number 20, new మురబ్బాలో 80కి పైగా ఎంటర్టైన్మెంట్ వేడుకలు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం నా ఛానల్ తెలుగు ఇంపాసిబుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.